హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి ఇంకొక నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. Free Training అండి. గ్రామీణ మహిళలకు గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. ఇది ఫ్రీగా ఈ స్కిల్స్ నేర్చుకొని ఇంట్లోనే సంపాదించుకోవచ్చు. ఇది వచ్చేసి మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అయినటువంటి వనపర్తిలో, ఇది వనపర్తిలో ఉన్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. యూనియన్ బ్యాంక్ అండ్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ఆర్సెటి వనపర్తిలో 7 ఉచిత కోర్సులు 12వ తేదీ వరకు నమోదు. ప్రతి గ్రూప్లో 35 మంది మాత్రమే ఎంపిక అన్నమాట. అంటే మన జనవరి 12 వరకు వీళ్ళని నమోదు చేసుకుంటారు. గ్రూప్కు 35 మెంబర్స్ వాళ్ళ లిమిట్ అనేసి మనకి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో మన వనపర్తి వాసులకు 7 ఉచిత కోర్సులు, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. యూనియన్ బ్యాంక్ వారి సౌజన్యంతో గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ వారు 7 రకాల కోర్సులను ఉచితంగా అందిస్తున్నారు. ఆసక్తి గల గ్రామీణ ప్రాంత అభ్యర్థులు మాత్రమే మన ఈ శిక్షణా కేంద్రంలో వారి Aadhaar card, ration card, SSC memo ద్వారా వారిని పేర్లను నమోదు చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసి జనవరి 12 వరకు మాత్రమే. వాళ్ళు ఎలాంటివి అంటే Aadhaar card, ration card, 10th class certificate ఉంటే సరిపోద్ది. గ్రామీణ అభ్యర్థులకు మాత్రమే అనేసి మనకి ఇక్కడ క్లియర్గా చెప్పారు. మళ్ళీ ఒకసారి గ్రామీణ అభ్యర్థులకు అనే చెప్పారు. యూనియన్ బ్యాంక్ వారు ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మొదటి కోర్సు వచ్చేసి, కోర్సుల వివరాల్లో భాగంగా మొదటిది వచ్చేసి పుట్టగొడుగుల పెంపకం. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో పుట్టగొడుగుల ద్వారా చాలా ప్రాధాన్యత ఉంది. వీరు ఈ కోర్సు నేర్చుకోవడానికి 13 రోజులు కేటాయిస్తారు. కోర్సు మొత్తం ఉచితంగా నేర్పించబడతారు. మధ్యాహ్న భోజనం కూడా ఉచితంగా పెడతారు. ఇప్పుడు చాలామంది హెల్దీ ఫుడ్ తినడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. అందులో ఇది పుట్టగొడుగులు అనేసి చాలా అంటే చాలా మార్కెట్లో ఇది అవేర్నెస్ ఉంది. ఈ కోర్సులు మీరు 7 కోర్సులకు 7 కోర్సులు నేర్పిస్తారు. ఇది 13 రోజులు ఉంటుందంట ఇది పుట్టగొడుగులకు. రెండోది వచ్చేసి ఉచితంగా నేర్పించే కోర్సులలో రెండోది వచ్చేసి కొవ్వొత్తులు, అగరబత్తీల తయారీ. ఈ కోర్సు నేర్చుకోవడానికి 10 డేస్ సమయం పడుతుంది. ఈ కోర్సు నేర్చుకున్న వారికి మార్కెట్లో మంచి ప్రాధాన్యత ఉంది. అంటే ఈ కోర్సు నేర్పించడం ఒకటే కాదు, కోర్సులు నేర్పించుకుంటూ కూడా వాళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్ అనేది ప్రొవైడ్ చేస్తామనేసి మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. అగరబత్తీలు, క్యాండిల్స్ ఇవి మస్ట్ అండ్ should కదా, ప్రతి ఒక్కరూ అగరబత్తి యూజ్ చేస్తారు కాబట్టి అగరబత్తీలు ఎలా తయారు చేస్తారు అనేసి. మూడోది వచ్చేసి కెమెరా, సీసీ కెమెరా టెక్నీషియన్. ఈ కోర్సు నేర్చుకోవడానికి 13 రోజులు సమయం కేటాయించడం జరిగింది. ఈ కోర్సు నేర్చుకున్న వారికి చాలా అవకాశాలతో పాటు మంచి ఆదాయం ఉన్నది. ఇప్పుడు నవడేస్ వీళ్ళు వాళ్ళు అనకుండా ఎవ్వరు ప్రతి ఒక్కరూ వాళ్ళ సేఫ్టీ కోసం కంపల్సరీ సీసీ కెమెరా అనేసి ఫిట్ చేసుకుంటున్నారు. ఆఫీసులలో ఉండేది ఇంత ముందుకు, ఇప్పుడు ఇళ్లలో కూడా సీసీ కెమెరా అనేది మస్ట్ అండ్ షుడ్కో. ఈ టెక్నీషియన్ నేర్చుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పొచ్చు.
నెక్స్ట్ థింగ్ వచ్చేసి యూనియన్ బ్యాంక్ వారు నేర్పించే కోర్సులలో నాలుగోది వచ్చేసి మగ్గం వర్క్. స్వయం ఉపాధితో బతకడానికి ఇది చాలా ఉన్నతమైన కోర్సు. ఈ కోర్సు నేర్చుకున్న వారి ఇంటి దగ్గరనే పనిచేసుకుంటూ చక్కటి ఆదాయం ఉంది. ఈ కోర్సు నేర్చుకోవడానికి 30 రోజుల సమయం కేటాయించడం జరిగింది. మగ్గం వర్క్ ఇది ఆడవాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ట్రెండ్ కూడా ఏంది మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్న, చిన్నపిల్లల డ్రెస్సెస్ అన్న ట్రెండ్ కాబట్టి ఇది అనేది వీళ్ళ ఇది నేర్చుకుంటే కూడా వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అనేసి చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి నాలుగో కోర్సు. నెక్స్ట్ వచ్చేసి ఐదో కోర్సు వచ్చేసి మనకు ఈ కోర్సు ఏది అంటే స్వయం ఉపాధి కోర్సులో ఐదో కోర్సు వచ్చేసి కోర్సు వల్ల మహిళలతో పురుషులకు కూడా ఉపాధి ఉంటుంది. ఈ కోర్సు నేర్చుకోవడానికి 30 రోజుల సమయం. ఈ కోర్సు వచ్చేసి ఏంది? టైలరింగ్. ఐదోది వచ్చేసి టైలరింగ్. టైలరింగ్ అనేది ఇప్పుడు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళ పిల్లలు బట్టలు వాళ్ళ బట్టలు కుట్టుకున్నా సరిపోదు. ఎందుకంటే మార్కెట్లో ఏ చిన్నది కుట్టించినా కూడా కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది. సో వీళ్ళు మేల్కు ఫిమేల్కు ఇద్దరికి నేర్పిస్తారంట అండి. అంటే ఆడవాళ్ళ బట్టలు కుట్టడము, మగవాళ్ళ బట్టలు కుట్టడం కూడా నేర్పిస్తారంట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆరో కోర్సు వచ్చేసి ఎయిర్ కండిషన్ టెక్నీషియన్ కోర్సు. ఈ కోర్సుకు ప్రస్తుతం రోజులలో అధికమైన డిమాండ్ ఉన్నది. ఈ కోర్సు నేర్చుకోవడానికి 30 రోజుల సమయం అనేది ఉంటుంది. ఇప్పుడు నవడేస్ ఫ్యాషన్ అయిపోయింది మనకు ఏసీ అనేది. వీళ్ళు వాళ్ళు అనేది ఆఫీస్ అనే కాకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఫ్యాన్ లాగా అయిపోయింది ఏసీ. కాబట్టి ఏసీ రిపేర్ నేర్చుకున్న వాళ్ళకు కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది అనేసి చెప్పుకోవచ్చు. ఇది 30 రోజులు ఉంటుంది. నెక్స్ట్ థింగ్ మనకు వచ్చేసి చివరిది జ్యువెలరీ ఇమిటేషన్. ప్రస్తుతం బంగారం వ్యాపారానికి ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసింది. ఈ కోర్సుకు అంత విలువ ఉందనేసి వ్యాపారస్తులు చెప్తున్నారు. ఈ కోర్సు నేర్చుకోవడానికి 13 రోజుల సమయం కేటాయించడం జరుగుతుంది. మనకు ఇమిటేషన్ జ్యువెలరీ ఇప్పుడు గోల్డ్ రేట్ అనేది ఆకాశాన్ని అంటుకుంది. సో ఎవ్రీ వన్ మనకు చాలామంది రోల్ గోల్డే యూజ్ చేస్తున్నారు. సో ఈ మన ఇమిటేషన్ జ్యువెలరీ నేర్చుకున్నా కూడా నెక్స్ట్ అనేది ఫ్యూచర్ వీళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఈ ఇమిటేషన్ జ్యువెలరీనే యూజ్ చేస్తున్నారు. బంగారానికి అంతగా ఇంట్రెస్ట్ లేదు, అంతగా వాళ్ళు దాని మీద ఆసక్తి చూపించట్లేదు. ఇది మీరు నేర్పించే అన్ని కోర్సులు ఉచితంగా నేర్పించబడతాయి. ప్రతి గ్రూప్లో 35 మంది మాత్రమే. వీరిని ఆఫీస్ వనపర్తిలోని మర్రికుంటలో మెడికల్ కాలేజ్ ఎదురుగా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ బిల్డింగ్లో ఉంటుందన్నమాట. ఇది వనపర్తి వాసులకు తెలుస్తుంది ఈ అడ్రస్ ఎక్కడ ఏంది అనేసి. మర్రికుంటలో మెడికల్ కాలేజ్ ఎదురుగా ఉంటుందంట. ఇంకేమన్నా వివరాలు కావాలంటే మనకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి.
ఈ నెంబర్కి కాల్ చేసే ముందు మీరు జెన్యూన్ అంటేనే కాల్ చేయండి, ఎందుకంటే ఇబ్బంది పెట్టొద్దు కదా. మీకు నిజంగానే కావాలంటేనే కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేసి మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. Okay friends, thank you, thanks for watching our channel.